ఒక అడవిలో ఒక పాము దొల్లుకుంటూ వెళ్తుంది. అక్కడ ఒక కోతి ఉంది. ఆ కోతి ఆ పాము వంక చూసింది. చూడంగానే ఆ పాము గబగబా వెళ్తుంది. వెళ్ళి వెళ్ళి దాన్ని గబుక్కుని పట్టుకుంది. పట్టుకోగానే ఇక ఆ కోతికి భయం వేస్తుంది. అమ్మో వదిలితే నన్ను కాటేసిద్ది అని చెప్పి ఆ కోతి భయపడుతుంది. ఆ పాము కూడా బుసలు కొడతా అట్నే చేతిలో గట్టిగా పట్టుకుంటే అలాగే ఉంది. ఇక ఎవరైనా నన్ను కాపాడండి కాపాడండి అని ఆ కోతి గట్టిగా కేకలు పెడుతుంది. ఆ కేకలకి చుట్టూ ఉన్న కోతులన్నీ వచ్చినాయి. చుట్టూ ఉన్నాయి కానీ ఒక్క కోతి కూడా సాయం చేయడానికి ముందుకు రాలేదు. ఆమె ఆ కోతిని మళ్ళీ చెప్పుకుంటుంది, ఏమని, ఇక ఈ కోతి బతకదు, ఈ కోతి చనిపోయినట్టే అని చెప్పి చెప్పుకుంటుంది. అవన్నీ విని అయ్యో ఇక నేను చనిపోయినట్టేనా, ఇక నన్ను ఎవరు బతికించరా అని ఏడ్చుకుంటూ ఆ కోతి ఒక్కటే ఉంది. వచ్చిన కోతులన్నీ ఎటు ఎటు వెళ్ళిపోయినాయి. ఇంకా సరే ఇక అట్నే బాధతోటి ఆ పాము గట్టిగా పట్టుకుంది. ఆ దారిలో ఒక మహర్షి వెళ్తా కనపడ్డాడు. అప్పుడు ఆ మహర్షి చెప్తాడు, ఏం తల్లి, ఆ పామును వదిలితే నిన్ను కరిసిద్ది అని చెప్పి నువ్వు భయపడుతున్నావా? ఆ పాము నువ్వు గట్టిగా పట్టుకోగానే ఎప్పుడో చచ్చిపోయింది, వదిలేసే ఆ పామును అని చెప్పి ఆ కోతికి చెబుతాడు. చెప్పంగానే ఆ పామును అట్ట ఇసిరి కొట్టి ఒక గంతులో చెట్టెక్కిద్ది. ఈ కథలో మీకు ఏమర్థమైందో నాకు తెలియదు, కానీ నేను చెప్పే మాట మీరు అర్థం చేసుకోండి. మీకు ఏదన్నా సమస్య వచ్చినప్పుడు, సమస్య వచ్చింది అని కుమిలిపోమాకండి. ఆ సమస్యని ఎలా ఇసిరి కొట్టాలా అని ఆలోచించండి. మీ బంధువులు వచ్చి మిమ్మల్ని కాపాడతారు అని ఎప్పుడూ అనుకోమాకండి. ఎవరూ రారు. మన సమస్యలు వాళ్ళకెక్కడుంటాయో అని ఇంకా దూరంగా ఉంటారు. అందువల్ల మీ సమస్య నుంచి మీరు ఎలా బయటపడాలి, ఎలా ఇసిరి కొట్టాలి అని తెలివిగా ఆలోచించడానికే ప్రయత్నించండి. కానీ ఎవరో వచ్చి కాపాడతారని ఎదురు చూడకండి. ఏమంటారు?